హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మా పిల్లలు కూడా మార్నింగ్ మార్నింగ్ ఇప్పుడే లేచారు ఫ్రెండ్స్. ఇంకా లేచిన వెంటనే వీళ్ళని లేపడానికి నేను ఎన్ని అవస్థలు పడ్డానో అది నాకే తెలుసు. సో లేపాక ఇదిగోండి మా మోనుగాడు అయితే అలిగిలి పడిపోయింది. మా సోన్ పాప అయితే డైరీ తెచ్చుకుంది. డైరీలో ప్రతిరోజు సిగ్నేచర్ చేయాలి కదా, పేరెంట్స్ సిగ్నేచరు. సో సిగ్నేచర్ అయితే పెడుతున్నాను. సో ఇంకా మా పిల్లలకైతే ఇవాళ వైట్ యూనిఫాము. ఇంకా వీళ్ళని అయితే చక్కగా రెడీ చేసి స్కూల్కి అయితే పంపించాలి. ఫ్రెండ్స్, మన ఛానల్లో వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. సో ప్రతి ఒక్క వీడియో చూడండి, మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చెప్పు. Do subscribe.
hi Friends, hi friends, ఎలా ఉన్నారు? మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోండి.
ఇంక ఇప్పుడైతే నేను సిగ్నేచర్, మోను నీ ఎస్టీ నోట్స్లు కూడా తీసుకుని రా, సిగ్నేచర్ చేయాలి.
ఇష్టం లేదు.
పెట్టలే నిన్న? పెట్టలేదా సోన్ పాప నిన్న? నువ్వు తేలే? మళ్ళీ నీ బ్యాగ్లో పెట్టుకో. ఇటు నాన్న, మోను కాళ్ళ కాడ పెట్టుకోకూడదు నాన్న బుక్స్, చదువు రాదు, తొక్కకూడదు బుక్స్ని. నిన్న నువ్వు డైరీ తేకుండా ఏం చేసావు పొట్టి పిల్ల?
నాకు తెలియదు. తెలియదు.
సిహెచ్.
వాళ్ళ అక్క ఎప్పుడు చూసినా తిడుతుంది.
ఎవరక్క? ఎవరక్కే?
అక్క.
నీ అక్క. ఇంకో ఇది నీది, బ్యాగ్లో పెట్టుకో. ఇది అక్కది, అక్కది ఇపో. ఫ్రెండ్స్, ఎప్పుడైతే నేను పిల్లలకి లంచ్ ప్రిపేర్ చేద్దామనేసి బియ్యం అయితే కడిగి ఒక పావు గంట నానబెట్టాక ఇప్పుడైతే నేను వంట అంటే వండుతున్నాను. అలాగే బెండకాయ కర్రీ చేద్దామనేసి బెండకాయ అయితే కట్ చేయాలి ఇప్పుడు. ఇదిగోండి. ఎందుకు మోను నీకు 8కి 10కి 8 వచ్చాయి? జా రాలేదా నీకు రాయడం? రాలేదా? ఇలా పెట్టాలి. చిన్న చిన్న వాటి దగ్గర మిస్టేక్స్ అవుతున్నాయి. జాయి ఓనా ఇది? ఓని జా రాసినవా? ఓకే, నెక్స్ట్ టైము మంచిగా రాయి, సరేనా?
అమ్మ ప్లీజ్, దగ్గర పెట్టాలి దాన్ని.
ఏం కాదని నెక్స్ట్ టైం నుంచి బాగా రాయి. మా మోనికి 9.5, 9, 10, 10కి 10 అలానే వస్తాయి. కానీ ఈసారి కొంచెం తక్కువ అనమాట. మోను, నీకు తెలుగు చదవడం వచ్చా? చిన్నప్పుడైతే మాకు తెలుగు ఫస్ట్ క్లాస్లో ఉన్నప్పుడే తెలుగు చదవడం వచ్చేది మాకు. వీళ్ళకి ఇప్పుడు మా మోను ఫస్ట్ క్లాస్, మామూలుగా తెలుగు నేర్చుకుంటుంది. ఇంకా సో ఇవి కొద్దిసేపు నానాలన్నమాట ఇవి.
పొద్దున్నే
సో ఫ్రెండ్స్, ఇంక ఇప్పుడైతే నేను జీలకర్ర వాటర్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో ఎర్లీ మార్నింగే తాగుదామనేసి. ఫ్రెండ్స్, మా పిల్లలకి అయితే నేను రోజు స్నాక్స్ అయితే పెడతాను. సో ఇవాళ స్నాక్స్ ఏం పెట్టానో చూపిస్తాను చూడండి. సో బూందీ మిక్చర్ అయితే పెట్టాను. ఎక్కువ పెట్టినా కూడా తినుకుంటూ కూర్చొని ఉంటారు. సో అందుకోసం అనేసి ఇన్ని పెట్టాను, వాళ్ళకైతే చాలు. సో ఇంక ఇప్పుడు లంచ్ అయితే ప్రిపేర్ చేస్తాను, అయిపోయింది. ఇప్పుడైతే ఇదిగోండి, ఇది కలిపి అయితే పెట్టేసేయాలి వీళ్ళకి. పిల్లలకి లంచ్ కలిపేసి పెడితే మా పిల్లలు మంచిగా తింటారు. లేకపోతే మామూలుగా కర్రీ సపరేట్గా రైస్ సపరేట్గా పెట్టాను అనుకోండి, వాళ్ళైతే చికాకు చేస్తారనమాట, తినరు సరిగ్గా. కర్రీ తినుకోకుండా రైసే తినడం, పల్చగా తినడం అట్లా చేస్తారు. మేము కూరలలో కారం తక్కువనే వేస్తాం ఫ్రెండ్స్, ఎందుకంటే పిల్లలు తినేది కాబట్టి. మాకు లేకపోయినా పిల్లలకి అయితే మంచిగా ఉండాలనేసి మంచిగా పెడుతూ ఉంటాను. సో ఇంకా మా మోను గారికి, మా సోన్ పాపకి అయితే తన బాక్స్ కిందది ఏంటంటే రావట్లేదు, ఓపెన్ అవ్వట్లేదు అంట. సో అందుకోసం అనేసి టీచర్స్ కింద బాక్స్లో పెట్టద్దు అనేసి చెప్పారు. అందుకే పైన వాటిలో పెడుతున్నాను. చేతితో కలిపాను కదా, మరి ఉంటుందా సిస్టర్ మంచిగా అంటే మంచిగానే ఉంటుంది. మంచిగా హ్యాండ్ వాష్ చేసుకొని హ్యాండ్ అనేది తడి లేకుండా చూసుకొని కలిపితే బాగానే ఉంటుంది. వెల్లుల్లిపాయ వేసాను బెండకాయ ఫ్రైలో, ఎంత టేస్ట్ అయితే సూపర్ స్మెల్ వస్తుంది. ఇప్పుడైతే కడుపు నిండా తినిపించేసాను ఫ్రెండ్స్. నైట్ కొంచెం సాంబార్ ఉంటే ఆ సాంబార్తో మంచిగా తిన్నారు. ఇంకా మధ్యాహ్నం ఎలా తిన్నా ఒకవేళ తక్కువ తిన్నా కవర్ అయిపోతుంది అనమాట, ఎందుకంటే ఇప్పుడు తిని వెళ్ళారు కాబట్టి. సో రైస్ కూడా కొంచెమే పెడుతున్నాను, కొంచెం కొంచెమే. మళ్ళీ అక్కడికి తీసుకొని వెళ్ళి పడేయడం అదంతా ఎందుకులే చికాకు అనేసి. నేను ఇద్దరికి సేమ్ పెట్టా, అర్థమైందా?
అది
నీ బాస్కెట్లో నువ్వు పెట్టేసుకో. ఏ కింద ఏడవకండి, బాస్కెట్లు మాసిపోతున్నాయి. నిన్న నీకు సండేనేగా ఉతికింది, చూడండి ఎట్లా మాపేసుకుంది. సోను పాప
అమ్మ చెల్లి ఒక పాట పాడింది.
చెప్పు.
ఆపిల్ అంటే ఇష్టం, ఆరెంజ్ అంటే ఇష్టం, ఇష్టం.
ఏంటి
ఏసయ్య ఏసయ్య
ఏసే అంటే ఇష్టమా?
ఏసయ్య.
పెట్టేసుకోండి. నేను ఇప్పుడు డ్రెస్ చేంజ్ చేసేసుకుని
నీకు పడితే
ఇంకా నేను కూడా డ్రెస్ చేంజ్ చేసేసుకున్నాను. సో మొన్న నేను ప్రీ ప్లేటింగ్ చేసిన శారీ ఉంది చూసారు, ఇదిగోండి ఇది ఇక్కడే ఉంది, చూపిస్తాను. ఇదిగోండి, అసలు ఎంత బాగా వచ్చిందంటే మస్తు వచ్చింది. సో మనం తీసుకున్న శారీని బట్టి ఉంటుంది. సో ఆ శారీ ఎంత పొడవు ఉందో దాన్ని బట్టి కూడా మంచిగా ప్రీ ప్లేటింగ్ అనేది చాలా బాగా వచ్చింది. ఈ శారీకి అయితే ప్రీ ప్లేటింగ్ మస్తు వచ్చింది. చెస్ట్ ప్లీట్స్ అయితే 8-9 వచ్చాయి. ఇంకా చాలా బాగుంది. ఇప్పుడైతే ఇంట్లో పని అయితే అయిపోయిన తర్వాత పిల్లల్ని కూడా డ్రాప్ చేసి వచ్చిన తర్వాత నేను ఆ శారీ అయితే వేర్ చేస్తాను, ఓకేనా?
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోండి.
ఇక మా మోనగడికి రెండో పన్ను ఊడిపోయింది ఫ్రెండ్స్. ఈసారి అయినా ఊడిపోయిన పన్ను జాగ్రత్తగా కంబాక్స్లో పెట్టి తీసుకుని రమ్మంటే తీసుకుని రావట్లేదు ఫ్రెండ్స్. ఏం చేద్దాం చెప్పండి, పదండి ఇంకా ప్రేయర్ చేసుకో.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోండి.
సరే
యాపిల్ తినొచ్చు నేను?
తినొచ్చు, తినొచ్చు.
నొస్తుంది.
నొస్తుందా? ఇంకొద్దులే పదండి, అక్కడికి స్కూల్ దగ్గరికి వెళ్ళాక మిక్చర్ తిందులే పదండి, ఓకేనా? సో మా మోనుగాడి బర్త్డే నెక్స్ట్ మంత్, పుట్టినరోజు అంట, బర్త్డే నెక్స్ట్ మంత్. సో స్కూల్లోనే జరిపిస్తా, స్కూల్లోనే చేపిమను.
అప్పుడు స్కూల్లో దేవి నేను స్కూల్లో కూడా
నీది ఇప్పుడు కాదు, నీది December.
December, October, November and December.
so okay friends, ఇంకా మనమైతే వీళ్ళని Drop చేసి అయితే వస్తాను. వచ్చిన తర్వాత ఇంట్లో పని అంతా చేసుకున్న తర్వాత ఆ శారీ అయితే వేర్ చేద్దాం. అసలు ఎలా నేను కట్టుకుంటానో ఖచ్చితంగా వీడియో పెడతాను, ఓకేనా?
Bye friends.
బాయ్ చెప్పండి అందరికి.
Bye friends.
Bye Friends, Evening కలుసుకుందాం ఫ్రెండ్స్.
Bye friends. Bye. Evening friends. ఎలా ఉన్నారు మీ ఛానల్కి?
అబ్బా ఎలా
బాగున్నారా? అన్నం తిన్నారా?
ఏం కర్రీ?
ఏం కర్రీ?
టిఫిన్ చేశారా?
టిఫిన్ చేశారా?
సరే ఫ్రెండ్స్, ఇంకా పిల్లల్ని స్కూల్లో డ్రాప్ చేసి వచ్చిన తర్వాత డ్రెస్ చేంజ్ చేసేసుకొని ఇంట్లో పని అయితే స్టార్ట్ చేశాను. ఇప్పుడైతే బట్టలు అయితే ఉతుకుతున్నా ఫ్రెండ్స్. మొన్న ఇప్పుడు నేను యాపిల్స్ తిని సీడ్స్ ఇందులో పెట్టి ఉంచాను. ఇవి ఇలానే ఉంచా ఫ్రెండ్స్, చూడలేదు. ఇవి సీడ్స్ ఎలా ఒక 2 వీక్స్ అవుతుంది, ఈ సీడ్స్ ఎలా ఉన్నాయో చూడలేదు. అంటే మామూలుగా బయట ఎక్కడైనా పెడితే పోతాయి అనేసి ఇలా పెట్టి ఉంచాను. మొలకలు వచ్చాయా లేదా? ఇవి ఇలానే ఉన్నాయి ఈ సీడ్స్. ఇగోండి ఈ సీడ్స్ మనం సాయిల్లో పెడదాం బట్టలు ఉతికేసిన తర్వాత, ఓకేనా? సో వీడియోలో నేను షేర్ చేసుకుంటాను. సో బట్టలు అయితే ఉతికిన తర్వాత నేను బట్టలు అయితే బండకేసి బాదను, ఎందుకంటే మా వాటికి అంత పెద్ద మురికేం ఉండదు. పిల్లల బట్టలకైతే బ్రష్ పెట్టేస్తా. షర్ట్స్ ఏమన్నా ఉన్నాయనుకోండి కాలర్ దగ్గర బ్రష్ పెట్టేస్తే అయిపోతుంది. సో నేను బాగా ఉతికి వాటిని చికాకు చికాకు అయితే చేయను. బట్టలు ఒకటి పెద్ద పని నాకు తెలిసి. గిన్నెలు కూడా నిన్న నైటే తోమేశాను, మళ్ళీ ఇంకా గిన్నెలు కూడా ఇప్పుడు పెద్దగా అయితే ఏం లేవు. సో ఉన్నా ఇంకా ఈవినింగ్ అయితే తోమేస్తాను అనమాట.
బట్టల్ని ఇలాగా ఈ విధంగా ఉతికేసుకుంటే బ్రష్ అయితే చూడండి రుద్ది రుద్ది వంకర పోయింది. మాకు వాషింగ్ మిషన్ ఉంది ఫ్రెండ్స్, కానీ నేను అందులో అస్సలు యూజ్ చేయను, నాకు అస్సలు నచ్చదు. నా చేతితో ఉతుక్కున్న బట్టలు అంటేనే నాకు ఇష్టం.